ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి సంక్రాంతి అనేది సోమవారం వస్తుంది కదా అండి. మనం పత్తితోటి చేసినటువంటి మాల వేస్తూ ఉంటాం కదా దేవుళ్ళకి వస్త్రం అనేది. సో విభూతితోటి చేసినటువంటి వస్త్రం కూడా నోముకుంటున్నారండి అందరూ. ఇది వచ్చేసి మనకి అలా ఉంటాయి కదా, ఒక్కొక్కటి నూట ఎనిమిది లెక్క కొద్దీ అన్నట్టుగా చేసేసుకొని పదమూడైనా నోమేసుకుంటున్నారు. ఆ విధంగా లేదు అంటే నూట ఎనిమిది అయినా నోమేసుకుంటున్నారు విభూతితోటి చేసేసుకొని. ముందు ముందు శివరాత్రి అనేది వస్తుంది కదా, ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో కూడా కొంతమంది చేసుకునే వాళ్ళు ఉన్నారండి. చూడండి ఎంత చక్కగా ఉన్నదో విభూతితోటి చేసినటువంటి పత్తిమాల, చాలా చక్కగా ఉన్నది వస్త్రమాల అనేది వచ్చేసి. చూసారు కదా ఎంత చక్కగా కనిపించేస్తుందో. ఇది వచ్చేసి మనకి పదమూడు ఒక్కొక్క డబ్బాలైనా పెట్టేసి నోమేసుకోవచ్చు, ఏ విధంగా నోమేసుకోవచ్చు. నూట ఎనిమిది అలా అయితే ఒకే ప్లేట్లో పెట్టేసుకొని నోమేసుకోవచ్చు, లేదంటే ప్యాకింగ్ చేసేసైనా నోమేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలు.